హరే శ్రీనివాస. హిందూ మతంలో చాలా ముఖ్యమైన పండగల్లో పేలాల పండగ ఒకటి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఆ రోజున విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు అని నమ్ముతారు. పేలాల పండగను ఎందుకు జరుపుకోవాలి, ఆ రోజు పేలాల పిండి ఎందుకు తినాలి, దానిని ఎలా తయారు చెయ్యాలి అనగు మొదలగు విషయములు తెలుసుకుందాము. తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినడం వలన మంచి ఆరోగ్యము, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. ఈ రోజున పేలపిండిని తినడం వలన సంవత్సరం పొడుగున ఆరోగ్యంగా ఉండవచ్చని నమ్మకం. ఇది భవిష్యత్తులో వచ్చే కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుందని భావిస్తారు. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెప్తారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండగ రోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితుల మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఆ సమయంలో శరీరానికి పేలాల పిండిని వేడిని కలుగచేస్తుంది. అందువలన ఆ రోజున ఆలయాలలో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. జొన్న పేలాల పిండి తయారు చేసే విధానం తెలుసుకుందాం. మొదటగా ఒక కప్పు జొన్నలు లేదా మొక్కజొన్నలు తీసుకోవాలి. జొన్నలు తీసుకున్నట్లయితే వాటిని వేడి నీళ్ళల్లో వేసి కొంచెం సేపు ఉడికించాలి. ఆ తర్వాత ఉడికించిన జొన్నలను కనీసం గంట నుంచి 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. జొన్నలు బాగా ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి వాటిని పేలాలుగా మార్చుకోవాలి. పేలాలను ఓ మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవాలి. అదే మిక్సీలో బెల్లము, కొబ్బరి ముక్కలు, 5 యాలకులు వేసి మెత్తగా చేసుకోవాలి. తర్వాత కొంచెం పుట్నాల పిండిని కూడా కలుపుకోవచ్చు. జొన్న పేలాల పిండిలో పుట్నాల పిండితో పాటు బెల్లము, కొబ్బరి, యాలకులు చేసిన మిశ్రమాన్ని కలుపుకుంటే గుమగుమలాడే జొన్న పేలాల పిండి తయారవుతుంది. మొక్కజొన్న పేలాల పిండి కూడా ఈ తరహాలో చేసుకోవచ్చు. జై శ్రీకృష్ణ.